సింపుల్ గా కుట్టుకున్నటువంటి డిజైనర్ లాంగ్ ఫ్రాక్ అయితే మీకు కటింగ్ మరియు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా ఉండేది చూపిస్తాను. చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంది. ఒక సైడ్ పెద్ద బార్డర్, ఒక సైడ్ వచ్చేసి చిన్న బార్డర్ ఉంది. దీన్ని ఏ విధంగా కన్వర్ట్ చేశారనేది చూపిస్తాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి మనం బాడీ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ కోసం వచ్చేసి బాడీ పార్ట్ ఒరిజినల్ పొడవు వచ్చేసి పదిన్నర ఉండాలి. దానికి ఒక వన్ ఇంచ్ అని కలుపుకొని పదకొండున్నర అయితే మనం టోటల్ గా పదకొండున్నర అయితే మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇక్కడ బాడీ పార్ట్ పొడవు వచ్చేసి పదకొండున్నర దగ్గర ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కటింగ్ అయితే చేసాను. అలాగే నెక్ వచ్చేసి ఒకటిన్నర తీసుకున్నాను. అలాగే ఇది వచ్చేసి షోల్డర్ వచ్చేసి మూడుకు రెండు తక్కువ దగ్గర మార్కింగ్ అయితే చేశాను. పైన ఎంతైతే ఉందో అట్లా కింద ఒక మార్కింగ్ అనేది చేసుకొని సంఖ కోసం వచ్చేసి ఐదు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. అలాగే కుటుంబ దగ్గర ఇట్లా సంక్రమణ అనేది తీసేసుకోవాలి. అలాగే చెస్ట్ వచ్చేసి ఇరవై ఆరు, ఇరవై ఆరు ఆరు నాలుగు భాగాలు చేసుకుంటే ఆరున్నర అయితే వస్తుంది. దీనికి మన రెండున్నర ఇంచులు అనేది ఫ్యూచర్ లా అయితే కుట్లు కోసం మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. అలాగే కింద వచ్చేసి కొంచెం క్రాస్ అనేది కట్ చేసుకున్నాను దగ్గర. నెక్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది చేశాను. ఈ విధంగా రౌండ్ షేప్ అయితే తీసేసుకున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకటిసారి కలిపి కటింగ్ అయితే చేస్తున్నాను. తర్వాత రెండు డివైడ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ ఏం కదిలించకుండా బ్యాక్ పార్ట్ మాత్రమే నెక్ అనేది కొంచెం కిందికి కటింగ్ చేసుకోవాలి. అలాగే ఉక్సులు పట్టి కోసం కొద్ది కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ నడుము దగ్గర టక్స్ అనేవి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి శారీని నేను శారీలో రెండు డ్రెస్ అయితే కుట్టాలి. అందుకోసం వచ్చేసి శారీని సగం చేసేసాను అనమాట. సగం చేసి సగం చేసిన దాన్ని ఇట్లా మడత అయితే వేసేసుకున్నాను. మడత వేసుకుని కట్ చేసుకుందాం చూస్తే ఇక్కడ మనకి ఎక్కువ తక్కువ అనేది వస్తుంది అనేసి సింగిల్ పొరకి నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ సింగిల్ పొర మీద ఫుల్ ఫ్రాక్ పొడవు వచ్చేసి ముప్పై ఆరున్నర, దాంట్లో ఒక మనకు బాడీ పార్ట్ తీసేసి మిగిలిన మొత్తము మనకు లంగా కోసం అయితే పెట్టుకోవాలి. కుట్ల కోసం కూడా మార్కింగ్ చేసుకొని ఒకటేసారి కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను లంగా కోసం ఇరవై ఆరున్నర అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాను. మళ్ళీ కుట్ల కోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచు కలుపుకొని ఇరవై ఏడు ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అయితే చేసుకొని కటింగ్ అయితే చేసుకున్నాను లంగా. ఇప్పుడు చూడండి, మనకు పైన కింద వచ్చేసి పెద్ద బార్డర్ కట్ చేసుకున్నాను కదా, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఉంది కదా, ఈ చిన్న బార్డర్ ని నేను బాడీ కోసం అయితే వాడుతున్నాను. బాడీ పార్ట్ కోసం ఇట్లా నాలుగు మడతలు అయితే వేసేసుకోవాలి. చూడండి ఒకసారి మనం ఆల్రెడీ మనం ఆల్రెడీ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఆ లైనింగ్ నిలబెట్టి చూసుకొని ఒకవేళ క్లాత్ అనేది సరిపోకపోతే మళ్ళీ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకొని చుట్టూ ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని క్లాత్ అయితే కటింగ్ అనేది చేసేసుకోవాలి. మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాత ఈ మిగిలినటువంటి క్లాత్ లో మనకి ఇక్కడ పింక్ కలర్ బార్డర్ చిన్న బార్డర్ అయితే మిగిలింది కదా, ఈ బార్డర్ ను నడుము దగ్గర కుచ్చు అయితే పెట్టుకుందాము. ఇది కుచ్చు పెట్టుకోవడం వల్ల ఎలా కనిపిస్తుంది అంటే పెప్లన్ టాప్ మాదిరి అయితే కనిపిస్తుంది అనమాట. పెప్లన్ టాప్ డిజైనర్ ఫ్రాక్స్ ఉన్నాయి చూడండి, అలా కనిపిస్తుంది. అందుకోసం వచ్చేసి ఈ బార్డర్ అయితే నేను కటింగ్ అయితే చేసుకున్నాను. ఈ బార్డర్ పొడవు వచ్చేసి ఆరు ఇంచులు అయితే ఉంది. ఆరుకు తక్కువ ఉన్నా పర్వాలేదు, నేనైతే ఇక్కడ ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మిగిలినటువంటి క్లాత్ లో నేను హ్యాండ్స్ కోసం అయితే తీసుకున్నాను. ఈ హ్యాండ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడున్నర అయితే తీసుకున్నాను. ఈ విధంగా ఏడున్నర దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఒక వన్ ఇంచెస్ దగ్గర ఇట్లా ఇంకొంచెం కుట్ల కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని సంగ డౌన్ చిన్నపిల్లలే కాబట్టి సంగ డౌన్ ఎక్కువ ఏం తీయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా హ్యాండ్ షేప్ అయితే కటింగ్ అయితే చేసుకొని హ్యాండ్స్ కు కింద బార్డర్ అయితే పెట్టేసాను అనమాట. మొత్తం టోటల్ కుట్టిన తర్వాత ఫ్రాక్ అయితే ఇలా ఉంది చూడండి. నడుము దగ్గర ఇలా కుచ్చి అయితే పెట్టేశాను. హ్యాండ్ దగ్గర కూడా ఇట్లా కుచ్చి అయితే పెట్టేశాను. ఇక్కడ హ్యాండ్ కు ఎలాస్టిక్ అయితే యాడ్ చేశాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా వీడియో నచ్చితే తప్పకుండా.